ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలా రెస్పాండ్ అవుతామో అది దేవుని పట్ల మనకి విశ్వాసము, భక్తి ఉందా లేదా బయటపెడుతుంటుంది. అన్ని బాగున్నప్పుడు అందరూ బాగానే ఉంటారు, అన్ని బాగున్నప్పుడు అందరూ దేవుని స్తుతిస్తూ ఉంటారు, అన్ని బాగున్నప్పుడు అందరూ భక్తి పరుల్లాగే కనబడతారు. కానీ సమస్యలు వచ్చినప్పుడు మన స్పందనను బట్టి మన భక్తి నిజమైన భక్తా లేకపోతే ఆర్టిఫిషియల్ భక్త అనేది బయటపడుతుంది. ఇశ్రాయేలీలు ఎదుట ఎర్ర సముద్రం, వెనక ఫరో రథములు, ఫరో సైన్యం వెంటాడుతూ ఉన్నప్పుడు కొంతమంది ఏమో ప్రార్థన చేశారంట. ప్రార్థించే గుంపు ఒక గుంపు అయితే, యెహోవాకు మొరపెట్టిన గుంపు ఒక గుంపు అయితే, సనుగుతున్న గుంపు మరొక గుంపు. సమస్యలు వచ్చినప్పుడు నువ్వు నోరు తెరిచి ప్రార్థన చేయొచ్చు, లేక నోరు తెరిచి దేవునికి విరోధంగా సనగనైనా సనగచ్చు. నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థనకు జవాబిచ్చి దేవుడు విడుదలిస్తాడు. సనిగితే మాత్రం దేవుని కోపాన్ని, దేవునికి ఆయాసాన్ని కలుగచేసే వారముగా, దేవునిని ఘనపరచని వారముగా మనం ఉంటాం. ఒక గుంపేమో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారంట, మొరపెట్టుకుంటున్నారంట. మా చేతిలో ప్రార్థన అనే ఆయుధం ఉన్నంత కాలం మేము బాధపడాల్సిన అవసరం లేదు. ప్రార్థన ద్వారానే ఐగుప్తు నుండి విడుదల పొందాం, ప్రార్థన ద్వారానే ఈ ఫరో సైన్యము నుండి కూడా దేవుడు మమ్మల్ని కాపాడుతాడు అని విశ్వాసంతో ప్రార్థన చేస్తున్న గుంపు ఒక గుంపు అయితే, మరొక గుంపు దేవునికి విరోధంగా సనుగుతున్న గుంపు. అయితే ఈ సమయంలో దేవుడు మోషే ద్వారా తన ప్రజలతో మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. Fear not, be still. భయపడద్దు, ఊరక నిలుచుండి చూడండి. కార్యం నేను చేస్తాను, మీరు నిలబడి చూడండి. నిలబడి చూడాలంటే చాలా కష్టం. స్విమ్మింగ్ ఎవరికైనా రానప్పుడు, ఏదన్నా నదిలో కానీ సముద్రంలో కానీ మునిగిపోయిన సందర్భంలో ఎవరైనా వారిని రెస్క్యూ చేయడానికి, వారిని కాపాడడానికి, రక్షించడానికి ఎవరైనా వెళ్ళినప్పుడు యూజువల్గా జరిగే పరిస్థితి ఏంటంటే, ఎవరికైతే ఈత రాదో వాళ్ళు వాళ్ళ వంతు ప్రయత్నం చేస్తారండి మునిగిపోకుండా తేలాలని. ఆ సందర్భంలో తమ్మును తాము రక్షించుకున్నామన్న ప్రయత్నంలో వాళ్ళని రక్షించడానికి వెళ్ళిన వారిని కూడా ముంచేస్తూ ఉంటారు. యూజువల్గా స్విమ్మింగ్ రానప్పుడు, మునిగిపోతున్నప్పుడు ఎవరైనా మనల్ని కాపాడడానికి వస్తే ఎక్స్పర్ట్స్ చెప్పే విషయం ఏంటంటే, మనము గివప్ చేసినట్లు అలా ఊరుకుండాలంట. ఎవరైతే కాపాడడానికి వచ్చారో అప్పుడు వాళ్ళు మనల్ని పట్టుకొని మనల్ని కాపాడతారు, వాళ్ళు కూడా సేఫ్గా బయటకు వస్తారు. కానీ కొంతమంది ఉంటారండి, వీళ్ళకి స్విమ్మింగ్ రాదు, వీళ్ళని కాపాడడానికి ఎవరో వస్తారు, వీళ్ళు కూడా మేము కూడా ఏదో ట్రై చేసేద్దాం మమ్మల్ని మేము కాపాడుకోవడానికి అన్న క్రమంలో ఆ రక్షించే వాళ్ళని కూడా కాపాడనివ్వరు. సో దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు మునిగిపోతారు, ఎందుకంటే వీళ్ళకి ఎలాగో స్విమ్మింగ్ రాదు. వీళ్ళని కాపాడడానికి స్విమ్మింగ్ చేయడం వచ్చిన వాళ్ళని కూడా వీళ్ళు ముంచేస్తుంటారు. కొన్ని సందర్భాలలో మనకు తెలుసు, మనం ఎంత ప్రయత్నం చేసినా సమస్యకు పరిష్కారం మన శక్తితో సాధ్యపడదు అని. అలాంటి సమయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు భయపడద్దు, ఫస్ట్ don't be afraid. నీకు నేను లేకపోతే నువ్వు భయపడాలి, నేను ఉన్నాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక మాట ఏంటంటే, నేడు దేవుడు మీకు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.